Hello guys, welcome back to my channel Akshitha Royal. ఈరోజు అయితే ఒక మొబైల్ షాప్కి అయితే వచ్చాము. చాలా తక్కువ ప్రైస్ అనే చెప్పుకోవాలి మన తిరుపతిలో. అన్న కానీ తెలిసినన్నే ప్రతి ఒక్కటైతే తగ్గించి అయితే ఇస్తారు మనకి.
షాప్ నేమ్ వచ్చేసి
షాప్ నేమ్ వచ్చేసి
ధనలక్ష్మి
ధనలక్ష్మినా?
ధనలక్ష్మి అది పేరు కాదు, ధనలక్ష్మి.
ఆ పేరు కదా ధనలక్ష్మినా?
ఏం పేరన్నా?
షాప్ ఆ,
షాప్ పేరు ధనలక్ష్మి మొబైల్స్.
ధనలక్ష్మి మొబైల్స్ అంట. ప్రతి ఒక్కటి అయితే ఉంటుంది ఇక్కడ. పౌచ్, ప్రతి ఒక్క పౌచ్లు ఉంటాయి, స్క్రీన్ కార్డ్స్ ఉంటాయి. ఏమేమి ఉంటాయి అన్న?
టెంపర్ గ్లాస్, పౌస్, సర్వీస్ మొత్తం ఏ టు జెడ్.
ప్రతి ఒక్కటి. ఇప్పుడైతే నా మొబైల్ అయితే రిపేర్ అయిందని చెప్పాను కదా, అన్న అయితే చేస్తున్నారు.
iPhone mobile.
iPhone mobile battery అయితే చాలా తక్కువ ప్రైస్ కే ఇచ్చారు అన్న అయితే. మీకు మీరు రావాలంటే ఎక్కడన్నా అడ్రస్ ఇది?
పండ్ల ఏ వీధి?
బందుల వీధి, బందుల వీధి, బందుల వీధి.
ఆ.
బండల వీధి అంట. తప్పకుండా అయితే రండి, నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లోనే ఉంటాయి ఇక్కడ ప్రతి ఒక్క పౌచ్ అయితే. మీకు బ్యాటరీ కానీ మన ముందే అయితే వేసిస్తారన్న, మీకు భయం అయితే ఏమీ లేదు. ఇంకొక షాప్ వచ్చి అక్కడ ఉంది,
సో ఈ రెండు అయితే అన్న వాళ్ళవే.
రెండు అన్న వాళ్ళవే. ఇక్కడ మేమైతే ఫోర్ ఇయర్స్ నుంచి ఇప్పుడు ఏది డ్యామేజ్ అయినా కానీ పౌచ్ చేంజ్ చేసుకోవాలన్నా డిస్ప్లే వేసుకోవాలన్నా అన్న దగ్గరికే వస్తాము. ఇప్పుడైతే నా బ్యాటరీ అయితే డెడ్ అయిపోయిందని చెప్పాను కదా, అన్న దగ్గర అయితే రీప్లేస్ చేసుకుంటున్నాను. ఎలా చేస్తారో చూద్దాము. మనకి సిక్స్ మంత్స్ వారంటీ కానీ ఉంది ఐఫోన్కి,
iPhone battery కి.
iPhone battery చేసుకున్నాము.
థర్టీనే రిపేర్ చేసుకొని వాడుకోవచ్చు నేనైతే. కానీ నా మొబైల్ అయితే స్టోరేజ్ ఫుల్ అయితే చాలా ప్రాబ్లం ఉంది. దానివల్ల అయితే మొబైల్ కొత్తదైతే తీసుకున్నా నేను. ఆ మొబైల్ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఫస్ట్ టైం తీసిన ఐఫోన్ అనమాట అదైతే. నేను చాలా అంటే చాలా ఇష్టపడి తీసుకున్నాను. దాని వెనక మా నాన్న కష్టం కానీ చాలా అంటే చాలా ఉంది. ఈఎంఐలో అయితే తీసుకున్నాం కదా మేము. అదైతే అన్న అయితే రిపేర్ చేస్తున్నారు. వీళ్ళైతే మాకు ఫోర్ ఇయర్స్ నుంచి అయితే తెలుసు. మా అక్క మొబైల్ డిస్ప్లే పోతే కానీ అన్న దగ్గర అయితే వేసుకున్నాము. మాకైతే ఎంత సేపు పట్టిందంటే చాలా సేపు పట్టింది. టూ అవర్స్ అయితే పట్టింది అది చేయటానికి. అంటే చేయటానికి ఈజీగానే చేసేసారు, కానీ బ్యాటరీ అయితే వేరే ప్లేస్లో ఉంది, తెప్పియాలన్నారు. అదొక గంట అయిపోయింది. ఈషు నేను ఎయిట్ థర్టీ వరకు అక్కడే ఉన్నాము. ఎయిట్ థర్టీ కాకుండా ఫోన్పే అసలు వర్కే చేయలేదు. అక్క వాళ్ళకన్నా కాల్ చేసి కనుక్కుందామంటే మొబైల్లో అయితే బ్యాలెన్స్ లేదు. కొత్త మొబైల్ అయితే సిమ్ వేయలేదు నేను. ఎప్పుడు తెచ్చే ఈషు ఆ రోజే మొబైల్ కానీ తేలేదు.
మాకైతే చిరాకేసింది అసలు. ఆ అన్న మొబైల్ తీసుకుంటా ఉంటే అన్నకి కాల్స్ వస్తూనే ఉన్నాయి. మా వాళ్ళేమో ఫోన్లు అయితే లిఫ్ట్ చేయడం లేదు. మేమైతే చాలా అంటే చాలా సేపు అయితే అక్కడే ఉన్నాము. ఆ అన్న అయితే మొబైల్ అయితే అదే బ్యాటరీ ఉంది కదా, బ్యాటరీ అయితే తీసేశారు. ఆ బ్యాటరీ అంతా ఉబ్బిపోయిందంటే కొన్ని రోజులు పెడితే డిస్ప్లే కానీ పోతుందేమో అని చెప్పి నేనైతే ఈ అన్న దగ్గరికి అయితే తీసుకొని వచ్చాను. ఆ కొత్త బ్యాటరీ కోసం ఆ అన్నేమో ఫోన్ చేస్తూనే ఉన్నారు, వాళ్ళేమో లిఫ్ట్ చేయడం లేదు. అదొక చాలాసేపు అయితే అయిపోయింది మాకు. వన్ అవర్ తర్వాత అయితే కొత్త బ్యాటరీ అయితే తీసుకొని వచ్చేసారు. ఇప్పుడు అన్న చూపిస్తున్నారు కదా, అదే అనమాట కొత్త బ్యాటరీ. మనకి సిక్స్ మంత్స్ అయితే వారంటీ ఉందని అయితే చెప్పారు. సిక్స్ మంత్స్ తర్వాత డ్యామేజ్ ఏమైనా అయినా కానీ ఫ్రీగానే చేసిస్తానని అయితే చెప్పారన్న. మేము కంపెనీ బ్యాటరీ వేసుకుందామని అనుకున్నాము. అది ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుందంట ప్రైజ్. అది త్రీ మంత్స్ మనకి వారంటీ కానీ లేదు. ఇదైతే తెలిసిన వాళ్ళు కాబట్టి మేమైతే వేసుకుంటున్నాము. బ్యాటరీ అయితే ఫిట్ చేసేసారు. తర్వాత డిస్ప్లే అతుక్కోవటానికి ఏదో గమ్ అయితే వేస్తున్నారు అన్న. బ్యాటరీ అయితే ఫిట్ చేశారు. అలాగే గమ్ అని చెప్పాను కదా, ఆ గమ్ము కానీ వేసి మొత్తం అయితే అతికిచ్చేసారు. దానికి చిన్న చిన్న స్క్రూలు ఉంటే అవైతే వేస్తూ ఉన్నారు. బ్యాటరీతో పాటు అలాగే మనకి స్క్రీన్ ఫ్రీగా అయితే వేసి ఇచ్చారన్న.
కార్డ్.
అదైతే రెడీ అయిపోయిన తర్వాత నాకైతే ఇచ్చారు. నా హ్యాపీనెస్ అంతా ఇంత కాదు. చాలా రోజులైంది నేను ఆ మొబైల్ చూసి. అంటే వీడియోస్ అన్నీ దాంట్లోనే ఉండిపోయాయి, ఫొటోస్ కానీ నా మెమరీస్ మొత్తం ఆ ఫోన్లోనే ఉన్నాయి. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను నేను.
మొబైల్ అయితే బ్యాటరీ అయితే వేసేసారు అన్న. బ్యాటరీ కానీ చాలా బాగుంది, అంటే ఎక్కువసేపు వస్తుంది ఛార్జింగ్. ఇది రాకపోతే కదన్నా ఎమ్మటిని రెండో వీడియో పెడతా మళ్ళీ.
రావద్దు ఈడికని.
ఆ.
మీకు చెప్పాను కదా మొబైల్లో రీఛార్జ్ అయితే లేదని చెప్పి ఈషు నేను బయట కూర్చొని ఉన్నాము, బ్యాలెన్స్ లేదని చెప్పాను కదా. మా అక్క అయితే ఫోన్పేలో వేస్తానని చెప్పింది. ఎప్పుడు ఫోన్ చేస్తుందా అని ఇద్దరం వెయిట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళైతే ఫోనే చేయలేదు మాకు. ఎంతసేపు కూర్చున్నాము. ఈషు అదే చెప్తా ఉంది.
నాలుగు గంటల నుంచి ఇక్కడే ఉన్నాము.
ఫోర్ అవర్స్ నుంచి అయితే నేను ఈషు అక్కడే ఉన్నాము. వచ్చిన వాళ్ళందరూ మేమేదో షాప్ మాది అయినట్టు డిస్ప్లే ఉందా మేడం, స్క్రీన్ కార్డు ఉందా అని మమ్మల్ని అయితే అడుగుతూ ఉన్నారు. అంతసేపు అయితే ఉన్నాం మేము అక్కడ. ఫైనల్గా అయితే మా అక్క అయితే ఫోన్పే అయితే చేసేసింది అన్నకి. మొబైల్ అయితే తీసుకొని నేను ఈషు అయితే బయలుదేరిపోయాము.
సో ఫైనల్గా మొత్తానికి ఫోన్ అయితే రెడీ అయిపోయింది అనమాట. అక్క హ్యాపీ. సో కొత్త న్యూ పౌచ్ అయితే కూడా తీసుకుంది, బాగుంది కదా. ఇప్పుడు
హ్మ్. battery replacement చేసుకున్నాం కదా, ఆ బ్యాటరీ చూడండి ఇప్పుడు ఎలా అయిపోయిందో ఉబ్బుకునేసి.
సో అదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ please do like, share and subscribe. Akshitha Royal అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్
అలాగే కోలా ఈషిత ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.